Hi friends, this is Viswanath. Board పైన కొన్ని దేశాలు ఉన్నాయి చూడండి. ఈ దేశాలన్నిటికీ కూడా కరెన్సీ ఒకటే, కరెన్సీ పౌండ్. అయితే మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి ఈ దేశాలన్నిటికీ కరెన్సీ పౌండ్ అని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి? సింపుల్గా ఒక కథ చెప్తా, కథ గుర్తుపెట్టుకో. సిరి యూకేలో జెర్సీ వేసుకుని సై ఉంటుంది. జెర్సీ అంటే క్రీడాకారులు ధరించేటటువంటి దుస్తులండి. జెర్సీ వేసుకుని సై ఉంటుంది. ఎందుకని ఈ పాప ఆడే క్రీడ బాక్సింగ్ అని గుర్తుపెట్టుకో. సిరి యూకేలో జెర్సీ వేసుకున్న సై ఉంటుంది. ఏ మ్యాన్ వచ్చినా ఈజీగా గెలుస్తాలే అంటుంది. ఇక చూడండి, ఈజీగా గెలుస్తాలే. ఈజీ అనే దాంట్లో రెండు దేశాలు కనిపిస్తున్నాయి. ఈ అంటే ఈజిప్ట్, జీ అంటే జిబ్రాల్టర్, లే అంటే లెబనాన్, మ్యాన్ అంటే ఐజిల్ ఆఫ్ మ్యాన్, సై అంటుంది Saint Helena, Saint Helena. Jersey దేశం జెర్సీ, యూకే యూకే, సిరియా అంటే సిరియా దేశం. సో ఇక్కడ ఈ దేశాలన్నిటికీ కరెన్సీ ఒకటే, కరెన్సీ పౌండ్. పౌండ్ ఎలా గుర్తుపెట్టుకోవాలి మనం? ఇక బాక్సింగ్ క్రీడలో మనకి first round, second round, third round ఇలా రౌండ్స్ ఉంటాయి. ఇక్కడ రౌండ్ కాదండి పౌండ్, రౌండ్ కాదండి పౌండ్. ఎలా గుర్తుపెట్టుకో.